పదకొండు అక్షౌహిణుల సైన్యంతో యుద్ధంలో పాల్గొన్న దుర్యోధనుడు ఆఖరికి ఎలా పారిపోయాడో తెలుసా? శల్యుడు చనిపోయిన తరువాత శకుని, ఉలూకుడు కూడా చనిపోయారు. కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ పాండవుల దాటికి తట్టుకోలేక పారిపోయారు. దాంతో ఏం చేయాలో తెలియక ధర్మరాజుతో యుద్ధం చేస్తూ దుర్యోధనుడు అటూ ఇటూ చూస్తుంటే తన అనేవాళ్ళు ఎక్కడా కనిపించటం లేదు. ఒకవైపు కౌరవసేనని ఊచకోత కోస్తున్నారు పాండవులు. ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో అలాగే బాణాలు వేస్తూ తన ప్రాణాలు కాపాడుకుంటూ పాండవులలోని ధర్మరాజుని యుద్ధంలో ఆపుతున్న దుర్యోధనుడి మీద రెచ్చిపోయిన ధర్మరాజు మొదటగా అతని గుర్రాలని చంపేశాడు. తర్వాత అతని రథ సారథిని చంపేశాడు. రథాన్ని కూడా ఇరక్కొట్టాడు. అప్పుడు దుర్యోధనుడు ఏం చేయాలో తెలియక పక్కనే ఉన్న ఒక గుర్రాన్ని ఎక్కి తన దగ్గర ఉన్న అస్త్రాలన్నీ వదిలేసి కేవలం తన గదతో ఆ యుద్ధ భూమిలో నుండి ఎవ్వరికీ కనిపించకుండా పారిపోయాడు. పాండవులంతా వెంటపడినా కూడా ఎవ్వరికీ కనిపించలేదు. మరి దుర్యోధనుడు ఎక్కడికి వెళ్ళాడు? మీకు తెలిస్తే కమెంట్ చేయండి.